కొత్త వాహనాలు శుభ నక్షత్రాల్లో కొనాలి. జాతక రీత్యా వాళ్ళ వాళ్ళ శుభ నక్షత్రాలలో కొనాలి. నాకు ఏ జాతకం తెలియదు, నాకే తెలియదు. ఎప్పుడు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ అని పెళ్లికి మొట్టమొదట దీవెనలు. ఏది నువ్వు దేవుడి పాదాలకు దండం పెడుతున్నావో అదే శుభలగ్నం, శుభముహూర్తం, సంత శుభమే. అందుచేత ఎప్పుడని లేదు, ఎప్పుడైనా ఆనందంగా మంచి అందుకుందాం. అందుకోసమే ఇంకొకటి ఇప్పుడు అనుమానం ఎప్పుడు అన్నారు కనుక అష్టమి నవములు కష్టాలు. ఈ అష్టమి నవములు పోయాయి, దేవుణ్ణి ప్రార్థించాయి. ఏమయ్యా దేవా the bhangavan, నువ్వు నన్ను ఎందుకు పుట్టించావు? ఓహో, అష్టమి నవములు కష్టాలని మీకు అనుమానం వచ్చిందా? అందుకోసం ramudu navami nadu puttadu, krishnudu ashtami nadu puttadu. రాముడి నైవేద్యమేమో పప్పు.